నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలు కూడా అంతర్గతంగా గొడవలు అయితే జరుగుతున్నాయి. మరి ఆ గొడవలు దేనికి, ఏ కారణంగా వీళ్ళు గొడవలు పడుతున్నారు అనే విషయంలోకి అయితే వెళ్దాం. మరి దాని గురించి అయితే ఫస్ట్ అయితే చూద్దాము. లుకలుకలు కుమ్ములాటలు. రాష్ట్రంలోని మూడు ప్రధాన పార్టీలలో అంతర్గత రగడ. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలో రచ్చ. అసమ్మతి స్వరాలు, అసంతృప్తి జ్వలాలతో సతమతం. కాంగ్రెస్లో తేలని క్యాబినెట్ విస్తరణ, ఆశావాహుల నిరసన సెగలు. పార్టీ పదవులలో గాంధీ భవన్లో మహిళా నేతల ధర్నా. ఎమ్మెల్సీ కవిత రెబల్స్తో బీఆర్ఎస్లో దుమారం. జాగృతి బలోపేతం అంటూ పార్టీకి సమాంతరంగా కార్యకలాపాలు. కమలంలోనూ కలహాలు, నేతలలో కొరవడిన ఐక్యత, తలనొప్పిగా మారిన రాజాసింగ్ తీరు. అంటే ఇక్కడ వాళ్ళు ఎలాంటి లోపాలున్నాయి, వాళ్ళ పార్టీలలో ఎలాంటి లోపాలు ఉన్నాయి అనే విషయాలు అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్, ఇప్పటికీ కాంగ్రెస్ ఏర్పడి, అంటే కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర కాలం పూర్తయింది. మరి ఆ సంవత్సరంన్నర కాలంలో వీళ్ళు ఎలా విస్తరణ చెయ్యాలి అంటే విస్తరణ కూడా చేయలేకపోయారు. వాళ్ళ క్యాబినెట్ని విస్తరణ చేయలేకపోయారు అని అంటే ఎవరికి ఇవ్వాలి, ఆ క్యాబినెట్లో చోటు ఎవరు దక్కించుకోబోతున్నారు అనే విషయాల మీద అయితే ఇప్పటికీ కూడా ఒక స్పష్టత రాలేదు. మరి ముఖ్యంగా హోం కానివ్వండి, ఎడ్యుకేషన్ శాఖ కానివ్వండి, ఇవి రెండు ప్రధాన కీలకమైన శాఖలు. మరి అలాంటి శాఖలు కూడా ఇప్పటిదాకా కనీసం ఆయన ఫిల్ చేయలేకపోయారు, భర్తీ చేయలేకపోయారు అని అంటే ఇక్కడ వాళ్ళట్లో వాళ్ళే గొడవ పడుతున్నారు. మాకు కావాలంటే మాకు కావాలి, ఏదైతే ఆ క్యాబినెట్లో చోటు దక్కించుకోవడానికి అని చెప్పి అటు ఎమ్మెల్యేలు కూడా మాకు కావాలంటే మాకు కావాలని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయాలలో కూడా అంతర్గతంగా వాళ్ళకి వాళ్ళలోనే ఒక గొడవ అని చెప్పి కూడా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మొన్నటికి మొన్న కాంగ్రెస్లో మహిళలు, మొత్తం కాంగ్రెస్ మహిళా నేతలు ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళందరూ కూడా అక్కడే పార్టీ ఆఫీస్ గాంధీ భవన్లోనే వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు, ధర్నా చేశారు. సునీతారావు గారు ఉండి అక్కడ మొత్తం కూడా చూసుకున్నారు, ధర్నా చేశారు. అంటే ఇదంతా కూడా ఎటు దారికి తీస్తుంది అని అంటే వాళ్ళు వాళ్ళ పార్టీ బలంగా లేదు అనే విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళకే ఐక్యత లేనప్పుడు ఒకరు ఒకటంటే ఇంకొకరు ఇంకొకటి అంటారు. ఇలా అన్నప్పుడు ఎక్కడ పార్టీ ముందుకు నడుస్తుంది, ఆ పార్టీ నడిచి ప్రజలని ఎక్కడో చూస్తుంది. మరి అదే విధంగా బీఆర్ఎస్, ఒకసారి మనం బీఆర్ఎస్ చూసినా కూడా ఏంటిది పరిస్థితి అని అంటే మాత్రం కవిత ఏదైతే లేఖ రాసిందో ఆ లేఖ లీక్ అవ్వడం కానివ్వండి, ఆ తర్వాత జాగృతి పార్టీ కొత్త ఆఫీస్ పార్టీ పెట్టడం కానివ్వండి, ఆ తర్వాత ఏదైతే జూన్ 2 రోజు కూడా తను జాగృతి జెండాని ఎగరవేశారు.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు ప్రధాన అంశాలు ఎలా ఉంటున్నాయి అనేది. అదేవిధంగా కవిత చెప్పిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కోవట్లు అని చెప్పింది, దయ్యాలు అని చెప్పింది. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా కన్సిడర్ చేయాల్సి వస్తుంది. వీళ్ళలో వీళ్ళు గొడవలు పడుతున్నారు, అది ఆ సీఎం కుర్చీ కోసం నెక్స్ట్ నేనే సీఎం అవ్వాలి అని చెప్పి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు బీఆర్ఎస్లో ఉన్నాయి. మరి అదేవిధంగా బీజేపీలో ఎలా ఉందనంటే రాజాసింగ్ అయితే వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే కవిత ఎప్పుడైతే ఆ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసే కుట్రలు జరుగుతున్నాయి అన్నారో ఈ విషయం మీద రాజాసింగ్, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీ నాయకుడు, ఆయన దాని మీద స్పందించడం అనేది జరిగింది. ఆ స్పందించిన దానికి కూడా ఖచ్చితంగా ఆయనకి నోటీసులు రాబోతున్నాయి, డిసిప్లినరీ కమిటీ అయితే నోటీసులు ఇవ్వబోతుంది అనే ఒక అంశం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు రాజాసింగ్ ఏమన్నారు అని అంటే దానికి రెస్పాన్స్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు సమాధానం అంటే, ఎక్కడ నన్ను నా మీద డిసిప్లినరీ యాక్షన్ కమిటీ నోటీసులు ఇవ్వడం కాదు, నన్ను సస్పెండే చెయ్యండి, ప్రతి ఒక్క నాయకుల చిట్టాను నేను ప్రజలకి చెప్తాను అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే దుమ్ము దుమారం రేపుతున్నాయి. మరి అదే విధంగా బీజేపీలో ఐక్యత అనేది తగ్గిపోయింది అని చెప్పి కూడా మరో వార్త అయితే వస్తుంది. అంటే ఎవరికి వాళ్ళే లీడర్లు ఉన్నారు, అందరూ కూడా కలిసికట్టుగా లేరు అని చెప్పి కూడా వార్తలు అయితే రావడం అనేది జరిగింది. మరి ఈ విషయాల గురించి ఇప్పటిదాకా కనీసం ఒక క్లారిటీ రాలేదు. మరి ఆ క్లారిటీ ఎప్పుడు వస్తుంది? ఆ మొదటిగా వీళ్ళు ప్రజలను పాలించాలి, వీళ్ళు నాయకులు అని అనుకుంటే వీళ్ళు ఎలా ఉండాలి, ఎంత హుందాగా వీళ్ళు ప్రవర్తించాలి. కానీ వీళ్ళు అలా ప్రవర్తించరే, వీళ్ళు అలా ప్రవర్తించరు. మన దగ్గర ట్యాక్సులు కట్టించుకుంటారు, మన దగ్గరే మొత్తం దోచుకుంటారు, మనల్ని ఓట్లు అడుగుతారు. ఓట్లు అడిగిన తర్వాత ఏం చేస్తారా బాబు అని అంటే మాత్రం వీళ్ళు చేసేది ఏమి ఉండదు పెద్దగా, ఒకటే మాట ఏనంటే మీకు ఇది చేస్తా నా కోట్లు వేయండి, మీకు ఇది చేస్తా నా కోట్లు వేయండి అని మాత్రమే చెప్తారు, అంతే తప్ప నెక్స్ట్ చేసేది ఏమి ఉండదు. అది కూడా ఎలక్షన్స్ వస్తాయి కదా, ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి ప్రజలు గుర్తుకొస్తారు. ఇప్పటికీ వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటే మరి ఏ రోజు మనందరికీ కూడా వీళ్ళు న్యాయం చేస్తారు? వీళ్ళు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలవుతాయి పథకాలన్నీ కూడా? ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎప్పుడు చూసినా రాష్ట్రంలో ఎవరుండాలి ఎవరుండాలి, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రతిపక్ష పాత్రనైతే బీఆర్ఎస్ వహిస్తుంది. అరే కాంగ్రెస్ తప్పు చేస్తే బీఆర్ఎస్ ప్రజల తరపున నిలబడి వాళ్ళని అడగాల్సింది పోయి వీళ్ళలో వీళ్ళ గొడవ పడుతున్నారు ఇంటర్నల్గా. మరి ఇంకెక్కడ జరుగుతుంది ప్రజలకు న్యాయము, ప్రజాపాలన? మరి అదేవిధంగా బీజేపీ అయితేనేమో జాతీయ పార్టీ, ఆ జాతీయ పార్టీ డబల్ ఇంజన్ సర్కార్, డబల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. వాళ్ళు రావాలన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఐక్యత అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఉంటేనే రేపటి నాడున వాళ్ళు తెలంగాణలో జెండా ఎగరేయగలరు.
మరి అలాంటి ఒక ఐక్యతతోటి వాళ్ళు ముందుకు వెళ్తారా లేకపోతే ఇంకా ఏం చేయబోతున్నారు అనే విషయాలు అయితే తెలియాల్సి ఉంది. సో ఇది పరిస్థితి. అంటే తెలంగాణలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయానికి వచ్చేస్తే మాత్రం ఇలానే ఉంది. రాజకీయ పరంగా ఆ మూడు పార్టీలు కూడా వాళ్ళు వాళ్ళ పనులలో కొట్టుకోవడాల్లో, అంటే ఇంటర్నల్గా వాళ్ళకు వాళ్ళకే గొడవలు జరుగుతున్నాయి అనే విషయం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి వీళ్ళలో వీళ్ళు ఇంకా గొడవడుతూనే ఉంటారా లేదంటే ప్రజలను ఏమైనా చూస్తారా? ప్రజల సమస్యలు, ప్రజల కష్టాలు, ప్రజలకు అభివృద్ధి జరుగుతుందా లేదా, ఏంటి పరిస్థితి అని చూడాలి కదా. ఇప్పటికే ఆల్మోస్ట్ తెలంగాణ యొక్క ఏదైతే ఎకనామిక్ ఉంటుందో అది -5కి పడిపోయింది. అంటే ఆర్థికంగా మనము తగ్గిపోతున్నాము, పడిపోతున్నాము. దాన్ని మనం ఎలా పెంచాలి అనేది మానేసి వీళ్ళల్లో వీళ్ళు గొడవలు, వీళ్ళల్లో వీళ్ళు ఒకళ్ళనంటే ఇంకొకళ్ళని విమర్శించుకోవడం తప్ప వేరే పనే లేదు, లేదా వేరే పని లేనట్టే. ఎన్నో పనులు ఉన్నాయి కానీ వీళ్ళకి గుర్తుండవు. ప్రజలని చూసుకోవాలి, ప్రజలలో మంచిగా ఉండాలి ఏనాడు కూడా వీళ్ళు అనుకోరు. మంత్రులపై ఫిర్యాదులు, పాలనపై విమర్శలు. సీఎంకు మంత్రులకు మధ్య సఖ్యత లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుండగా సో గులాబీలో కుటుంబ పోరు జరుగుతుంది. మరి ఎవరు అవ్వాలి అంటే నెక్స్ట్ అధికారం ఎవరికి ఇవ్వాలి? ఎందుకనంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తున్నాం కూడా ఖచ్చితంగా కేసీఆర్ అయితే బయటికి వచ్చే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు. అది నిర్మోహమాటంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే చాలాసార్లు చాలా అధికార పార్టీ కాంగ్రెసే ఎన్నోసార్లు వాళ్ళని పిలిచారు కూడా, రండి చర్చిద్దాము, మాట్లాడదాం, ప్రజల పక్షాన మీరు మమ్మల్ని నిలదీయండి అని చెప్పి కూడా అటు కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు వాళ్ళు చెప్పినా కూడా ఇప్పటిదాకా కనీసం ఆయన ఏదో అటెండెన్స్ తెప్పించుకొని పేరుకి రావడం అసెంబ్లీకి, తర్వాత వెళ్ళిపోవడమే తప్ప ఇప్పటిదాకా ఏ రోజు కూడా ఆయన కనీసం ప్రశ్నించింది లేదు ప్రజల పక్షాన ఉండి. ఆయన రాడు కాబట్టి నెక్స్ట్ ఎవరున్నారు? కేటీఆర్. మరి కేటీఆర్ ఏమో ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, మరి కేటీఆర్కి ఇవ్వాలా నెక్స్ట్? ఏదైతే ఇప్పుడు ఆయన నెక్స్ట్ సీఎం ఒకవేళ బీఆర్ఎస్లో అవ్వాలి అని అనుకుంటే మాత్రం అది కేటీఆర్కి ఇవ్వాలి అనే ఆలోచనలు కూడా కొంత ఉన్నట్టు అయితే తెలుస్తుంది. కానీ దాంట్లో రేస్కి మాత్రం కవిత, హరీష్ రావు ఉన్నట్టు కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే కవిత చెప్పనే చెప్పింది ఏంటిది అని అంటే మాత్రం నేను కేసీఆర్ని తప్ప మరొక్కని కూడా సీఎంగా ఊహించుకోలేను అని చెప్పి చెప్పేసింది ఆమె. అందుకే తను మళ్ళీ జాగృతి పార్టీ పెట్టుకుంది, జాగృతి సంస్థ పెట్టుకొని తను దాన్ని రన్ చేయాలని చెప్పి చూస్తుంది. దాన్ని బలోపేతం కూడా చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు తను ధర్నా కూడా చేస్తుంది. ఏదైతే కేసీఆర్కి నోటీసులు ఇచ్చారో దాని గురించి, కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించిన దాని గురించి ఈరోజు కవిత ధర్నా కూడా చేయబోతుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తను అంటే పార్టీ పేరు తీయకుండా, పార్టీ కండవా తీయకుండా జాగృతి పేరుతో అయితే నడిపిస్తుంది.
హరీష్ రావు ఏమో ఎందుకు మేము ఎవరం ఎటు పోవట్లేదు, ఖచ్చితంగా మేము ఉంటాము, స్టాండ్ తీసుకుంటాం, బీఆర్ఎస్తో ఉంటామని చెప్పి నిన్న హరీష్ రావు అంటుండు. ఇంకా కేటీఆర్ ఇప్పటిదాకా స్పందన లేదు, మరి ఏం చేయబోతున్నాడు ఆయన చూద్దాం, ఏం చేయబోతున్నారు వీళ్ళ పార్టీ, వీళ్ళ కుటుంబ సమస్యలు, బీఆర్ఎస్ అయితే కుటుంబ సమస్యలు. నెక్స్ట్ ఇంకొక సైడ్ బీజేపీ. ఇక బీజేపీ చూస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే రాజా సింగ్ టార్గెట్ ఎవరు, ఎందుకనంటే ఆయన ఏదైతే ఫైర్ బ్రాండ్ ఎప్పటి నుంచో కూడా ఆయన కాంట్రవర్సీస్ అనేవి క్రియేట్ చేస్తున్నాడు బీజేపీలో. మరి అలాంటి కాంట్రవర్సీస్ని క్రియేట్ చేస్తున్న ఆయన మళ్ళీ ఇంకొక వివాదాన్ని తెరెత్తడం జరిగింది. ఏంటి ఆ వివాదం అని అంటే, నాకు నోటీసులు ఇవ్వడం కాదు, నన్ను సస్పెండ్ చేయండి డైరెక్ట్గా, నేను ఎవరి చిట్టా ఎలా ఉంది ప్రతి ఒక్క ఎమ్మెల్యే గురించి ప్రతి ఒక్క నాయకుల గురించి నేను బయట పెడతా అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు కూడా సరిగ్గా లేరా బీజేపీలో అనే ఒక అంశం అయితే బయటికి రావడం జరిగింది. దీని గురించి ఇప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది అంటే ఏదైతే ఇప్పుడు రాజా సింగ్ పనితీరు ఉందో అదంతా కూడా బీజేపీకి తలనొప్పిగా మారింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ, ఇక కాంగ్రెస్ పార్టీ చెప్పనే వద్దు, వాళ్ళు వాళ్ళ మధ్యలో కనీసము మంత్రులు సీఎం మాట ఇప్పటిదాకా ఎమ్మెల్యేలు మంత్రులు సరిగ్గా వినట్లేదని చెప్పి చర్చలు అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ నేషనల్ అంటే ఢిల్లీలో కంప్లైంట్లు ఇస్తున్నారంట, మాకు సరిగ్గా అవ్వట్లేదు, పనితీరు బాగాలేదు అని చెప్పి కూడా ఇండైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి కాంగ్రెస్ మీద. ఇప్పటికే చాలాసార్లు అన్నారు సీఎం ఏమని, వెళ్ళండి నియోజకవర్గాల్లో ఉండండి, వెళ్ళండి నియోజకవర్గాల్లో పర్యటించండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజలకి మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కరెక్ట్గా వాళ్ళకి వెళ్ళేలా అందజేసేలా చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పటిదాకా ఏ ఎమ్మెల్యే వెళ్ళారండి? ఏ ఎమ్మెల్యే వెళ్ళిండు? ఏ ఎమ్మెల్యే వెళ్ళలేదు, ఏ ఎమ్మెల్యే వెళ్ళలేదు, ఏ ఎమ్మెల్యే కూడా దాని గురించి మాట్లాడలేదు, ప్రస్తావించట్లేదు. అంటే ఒక సీఎంని ఒకరు విమర్శిస్తుంటే కనీసం వాళ్ళ మొత్తం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎవరైనా స్టాండ్ తీసుకుంటున్నారా? చాలా తక్కువ మంది తీసుకుంటున్నారు. ఓన్లీ సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే స్టాండ్ తీసుకుంటున్నారు. లేదు అని అంటే ఏదైనా ఆశించి మాత్రమే స్టాండ్ తీసుకుంటున్నారే తప్ప ఎవరు కూడా వాళ్ళు ఐక్యతతో లేరే, వాళ్ళలో వాళ్ళకే పడట్లేదు. అంటే ఇది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో పార్టీలు ఎలా ఉన్నాయి, రాజకీయ పార్టీలు అని అంటే మాత్రం ఇది పరిస్థితి అని చెప్పి అయితే తెలుస్తుంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్ కోసం.